అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వఖజా రబ్బుక అల్లా తఅబుదు వబిల్ వఖజా రబ్బుక అల్లా తఅబుదు ఇల్లా ఇయ్యాహు వబిల్ వాలిదైని ఇహ్సానా వఇమ్మా యబ్లుగన్న ఇందకల్ కిబర అహదహుమా ఔ కిలాహుమా ఫలా ఫలా తఖుల్ లహుమా ఉఫ్ఫిన్ వలా తన్హర్హుమా వఖుల్ లహుమా కౌలన్ కరీమా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనము ఇంతవరకు మానవులందరి కోసము విశ్వప్రభువు పంపిన చివరి దైవగ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వాక్యాల అరబీ మూలములు విన్నాము. ఈ వాక్యాలలో దైవం ఒక సుందరమైనటువంటి సమాజానికి కావలసినటువంటి తీరుతెన్నులను గురించి ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందులో ప్రధానంగా మీరు కేవలము ఆ సృష్టికర్త ఆ దైవాన్ని తప్ప మరెవరిని కూడా ఆరాధించకండి అని చెప్పిన తర్వాత మీ తల్లిదండ్రులతో మంచితనంతో వ్యవహరించండి. ఒకవేళ మీ వద్ద వారిలో ఒకరు కానీ ఇద్దరు కానీ ముసలివారై ఉంటే వారి ముందు విసుగ్గా కూడా మాట్లాడకండి, వారిని కసురుకుంటూ సమాధానం ఇవ్వకండి, వారితో మర్యాదగా మాట్లాడండి. మహాశైలారా, ఒక మంచి సమాజం ఏర్పడాలి అంటే, ఒక సుందరమైనటువంటి సమాజం ఏర్పడాలి అంటే ఆ సమాజంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలి. ప్రతి ఒక్కరి హక్కులు హక్కు కూడా చెల్లించబడుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ సమాజము సుభిక్షంగా శాంతివంతంగా ఉంటుంది. కాబట్టి ఇంకా ప్రధానంగా మనిషి తన దైవం యొక్క హక్కును ఎప్పుడైతే పూర్తిగా చెల్లిస్తాడో అప్పుడే ఇతరుల హక్కును కూడా చెల్లిస్తాడు. దైవం యొక్క హక్కునే మనిషి ఎప్పుడైతే చెల్లించడో ఇతరుల హక్కులు ఎప్పుడు కూడా చెల్లించడు. కాబట్టి ప్రధానంగా మనిషి తన దైవం పట్ల తనకు ఉన్నటువంటి బాధ్యతను ముందు గుర్తెరగాలి. నేను నా దైవం, నా సృష్టికర్తకు మాత్రమే జవాబుదారి, ఆయన ఒక్కనికి మాత్రమే నేను సమాధానం చెప్పుకోవాలి, నేను ఆయన ఒక్కనికి మాత్రమే భయపడాలి.
ఇది ఆయన హక్కు, మనిషి యొక్క బాధ్యత. ఇక ప్రధానంగా మనిషి తన దైవం పట్ల బాధ్యతను నిర్వర్తించిన తర్వాత ఇక అతనికి అత్యంత దగ్గరలో ఉన్నవారు ఎవరు అంటే అతని తల్లిదండ్రులు. తల్లిదండ్రుల గురించి దైవం తెలియజేస్తున్నాడు, వారితో మంచితనంతో వ్యవహరించండి. అంతేకాదు సుమా, ఒకరు కానీ ఇద్దరు కానీ మీ వద్ద వారు ముసలి వారిపై ఉన్నప్పుడు విసుగ్గా కూడా మాట్లాడకండి, మృదుత్వాన్ని కలిగి ఉండండి అని చెప్తున్నాడు. మహాశలారా, తల్లిదండ్రుల పట్ల మంచిగా ప్రవర్తించడం అనేది మనకు ఇహ పరలోకాల్లో ఎంతో శుభదాయకము, మనకు సాఫల్యం యొక్క మార్గాన్ని చూపించేది. దైవం తర్వాత ఎక్కువగా హక్కుదారుడు ఎవడు అంటే మనిషి యొక్క తల్లిదండ్రులే. కాబట్టి అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో ఎప్పుడైతే దైవం యొక్క హక్కును గురించి దైవం తెలియజేస్తాడో వెంటనే తల్లిదండ్రుల యొక్క హక్కులను గురించి వెంటనే తెలియజే తెలియజేస్తాడు. ఎందుకంటే మనిషి ఇక్కడ ఉనికిలోనికి రావడానికి ప్రధానమైనటువంటి కారణము దైవం అతని తల్లిదండ్రుల ద్వారా అతనికి ఉనికిని ప్రసాదిస్తాడు. అంతే తప్పించి మనిషి యొక్క ఉనికికి తల్లిదండ్రులు కారణం కాదు. చాలామంది చెప్పే మాట ఏమిటంటే తల్లిదండ్రుల కారణంగానే నేను వచ్చాను అని చెప్పేసి మనిషి భావిస్తుంటాడు. నిజమే, కానీ తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రుల ద్వారా దైవం మనిషికి ఉనికిని ప్రసాదించాడు. కాబట్టి ప్రసాదించిన వాడు ఆ సృష్టికర్ సృష్టికర్త, ఆ సృష్టి ప్రభువు. ఆయన మన తల్లిదండ్రుల ద్వారా మనకు ఈ జీవితాన్ని ఇచ్చాడు. ఇది ప్రధానంగా మనము తెలుసుకోవాలి. అందుకనే ఎప్పుడైతే దైవం యొక్క హక్కును గురించి సృష్టి ప్రభువు తెలియజేస్తాడో వెంటనే తల్లిదండ్రుల గురించి తెలియజేస్తుంటాడు. దైవానికి కృతజ్ఞత అర్పిస్తూ, అంతేకాదు సుమా, నీ తల్లిదండ్రుల పట్ల కూడా నువ్వు కృతజ్ఞతగా ఉండాలి అంటాడు. మరి ఇంకొక సందర్భంలో సృష్టి ప్రభువు అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో తెలియజేస్తున్నాడు, మీరు ఆ దైవాన్ని తప్ప మరెవరికి కూడా ఆరాధన చేయకండి, మీ తల్లిదండ్రుల పట్ల సద్భావనతోటి ఉండండి అంటాడు. ఒక సందర్భంలో దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ సందర్భంగా ఒక శిష్యుడు అడిగాడు, ఏమనంటే, ఓ ప్రవక్త, దైవానికి అత్యంత ఇష్టమైనటువంటి పని ఏమిటి, అత్యంత ఇష్టమైనటువంటి ఆచరణ ఏమిటి అన్నారు. అని అడిగినప్పుడు దైవ ప్రవక్త తెలియజేశారు, నిర్ణీతమైనటువంటి సమయంలో దైవం యొక్క ఆరాధన చేయడం అంటే ఆయన నియమించినటువంటి నిర్దేశించినటువంటి సమయంలో చేయడం. ఏదో మనకు నచ్చిన సమయంలో, అన్నీ బాగున్నప్పుడు సమయంలో, అన్ని పనులు అయిపోయిన తర్వాత తీరిక సమయంలో కాదు. ఆయన కొన్ని సమయాలు నిర్ణయించాడు. రోజుకి ఐదు పూటలా కూడా కొన్ని కొన్ని సమయాలు ఆయన నిర్ణయించాడు. ఈ నిర్ణీతమైనటువంటి సమయంలో ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టి దైవం యొక్క ఆరాధన చేయడము. ఎందుకంటే నాకు అన్నింటికంటే ఎక్కువగా దైవం యొక్క ఆరాధన.
కాబట్టి ప్రాపంచిక పనులు పక్కన పెట్టి దైవం యొక్క ఆరాధనకు ఎప్పుడైతే అతను ప్రాధాన్యతనిస్తాడో అది దైవానికి అత్యంత ఆ ప్రీతికరమైనటువంటి ఆచరణ. మరి శిష్యులు అడగడం జరిగింది, దీని తర్వాత ఇంకా ఏమిటి దైవానికి అత్యంత ఇష్టకరమైనటువంటి ఆచరణ అనగానే దైవ ప్రవక్త తెలియజేశారు, నీ తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తనతో నువ్వు కలిగి ఉండడము అన్నారు. మహాశైలారా, ఒక సందర్భంలో ఒక వ్యక్తి దైవ ప్రవక్త సన్నిధికి వచ్చి ఆయన చేతి మీద ప్రమాణం చేసి ఈ విధంగా అన్నాడు, ఓ ప్రవక్త, నేను నా ప్రాణాన్ని దైవ మార్గంలో అర్పించేస్తాను అనగానే అప్పుడు దైవ ప్రవక్త అడిగారు, నీ తల్లిదండ్రులు జీవించి ఉన్నారా అని. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, ఓ ప్రవక్త, నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా జీవించే ఉన్నారు అనగానే, అయితే నువ్వు వెళ్ళి వాళ్ళ సేవ చెయ్యి, నీకు ఇదే దైవ మార్గంలో ప్రాణాలు అర్పించినంత సమానము అన్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఇంకొక సందర్భంలో ఒక వ్యక్తి అడిగినప్పుడు, ఓ ప్రవక్త, తల్లిదండ్రులకు సంతానంపై హక్కు ఏమిటి అనగానే అప్పుడు దైవ ప్రవక్త తెలియజేశారు, మీ తల్లిదండ్రులే మీ స్వర్గము, మీ తల్లిదండ్రులే మీ నరకము అన్నారు. దీని అర్థం ఏమిటంటే, వారితో మనం సత్ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు ఆ ప్రవర్తన మనకు మనకు స్వర్గాన్ని ప్రసాదిస్తే, మరి వాళ్ళతో సరైనటువంటి ప్రవర్తన మనము కలిగి ఉండక మరి వాళ్ళ హక్కులను ఎప్పుడైతే కాలరాస్తామో నిశ్చయంగా అది నరకానికి దారి తీ దారి చూపిస్తుంది. మహాశిలారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్నాము ఏ విధంగా తల్లిదండ్రుల నిరాదరణ జరుగుతుందో, మరి ఏ విధంగా మరి వృద్ధాశ్రమాలు పెరిగిపోయి ఏ మాత్రం కూడా బిడ్డల యొక్క ఆదరణకు నోచుకోకుండా ఎంతమంది తల్లిదండ్రులు అటువంటి ఆశ్రమాల్లో మగ్గుతున్నారో మనం చూస్తూనే ఉన్నాము. చిన్నతనం నుండి కూడా పెంచి పెద్ద చేసి వాడికి విద్యాబుద్ధులు నేర్పించి అన్ని సౌకర్యాలు కలుగజేసినటువంటి ఆ తల్లిదండ్రులను మనిషి ఈ రోజున ఒక పట్టెడు అన్నం కూడా పెట్టడానికి అతనికి భారం అనిపించి బయట వదిలేస్తున్నాడు అంటే ఇంతకు మించినటువంటి దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా? అందుకనే మహాశిలారా, మనం ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నా మనశ్శాంతి ఉండడం లేదు. ఎంత పేరు ప్రఖ్యాతులు మనం సంపాదిస్తున్నా సరైనటువంటి స్థిమితం అనేది, మనిషికి శాంతి అనేది ఈ రోజున ఎందుకు లేకుండా పోతుంది అంటే ఇదే ప్రధానంగా తన దైవాన్ని అతను తెలుసుకోవడం లేదు. దైవం తర్వాత మరి అతను ఎంతగానో సేవ చేయవలసినటువంటి తన తండ్రి తల్లిదండ్రుల యొక్క హక్కులను అతను గుర్తించడం లేదు. ఈ కారణంగానే మనిషి జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా అయిపోతుంది. చూడడానికి మేడి పండులాగా అందంగా కనబడుతుంది, కానీ ఏ విధంగా అయితే పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉన్నట్టు అతని జీవితం అంతా కూడా డొల్లే.
సరైనటువంటి శాంతి ఉండదు, స్థిమితం ఉండదు, నిద్ర ఉండదు, ఏమి కూడా ఎందుకు ఉండడం లేదు అంటే ప్రధానంగా ఇదే మహాశిల, తల్లిదండ్రుల నిరాదరణ. అందుకనే దైవం తాకీదు చేస్తున్నాడు. దైవం యొక్క ఆరాధన ఎంత ముఖ్యమో మీకు మీ తల్లిదండ్రుల ఆదరణ కూడా అంతే ముఖ్యము. దైవాన్ని ఆరాధిస్తాము, తల్లిదండ్రులను ఆదరిస్తాము, అంతే తప్పించి తల్లిదండ్రులను ఆదరించడము, వాళ్ళ కాళ్ళ మీద పడిపోవడము, వాళ్ళకు దండం పెట్టడం కాదు. దైవం యొక్క హక్కు ఎవరికి కూడా ఇవ్వకూడదు మహాశైల. ఈ విషయాన్ని నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను. దైవం మన సృష్టికర్త, ఆయనకు మనం ఆరాధన చేస్తాము, పూజ చేస్తాము, మొక్కుబడులు ఆయనకే చేస్తాము. కానీ తల్లిదండ్రులకు చేయము. తల్లిదండ్రులు మనకు దైవాలు కారు, వాళ్ళు మన తల్లిదండ్రులు. దైవం వాళ్ళ ద్వారా మనకు ఈ జన్మను ప్రసాదించాడు. కాబట్టి వాళ్ళను మనము ప్రేమించాలి, ఆదరించాలి, అన్నీ ఏదైతే అవసరమో వాళ్ళకి అన్నీ కూడా చేయాలి. కానీ దేవుని యొక్క స్థానాన్ని ఎంత మాత్రం కూడా ఇవ్వకూడదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. దేవుని స్థానాన్ని తల్లిదండ్రులకే కాదు, ప్రపంచంలో ఏ ఒక్కరికి కూడా మనం ఇవ్వకూడదు. ఆయన స్థానాన్ని ఎవరికి కూడా ఇచ్చేది కాదు, ఆయన తర్వాత ఎవరైనా కూడా. కాబట్టి దైవం తర్వాత అత్యంత ఎక్కువగా మన మన ప్రేమకు, మన ఆదరణకు హక్కుదారులు ఎవరైనా ఉన్నారు అంటే అది తల్లిదండ్రులే. మరి మహాశిలారా, సహజంగా మనకు ఎవరైనా ఉపకారం చేశారనుకోండి, వారికి మనము ప్రత్యుపకారం చేస్తాము. ఇది సహజంగా మనలో ఉన్నటువంటి ఒక లక్షణం. అయితే చూడండి, దైవం మనకి ఇచ్చినటువంటి అనుగ్రహాలు ఎన్నున్నాయో మనం లెక్క పెట్టినట్లయితే అవి ఎంత మాత్రం కూడా లెక్కలోనికి రానటువంటి అనుగ్రహాలు. ఒకటా రెండా కోటాను కోట అనుగ్రహాలు ఉన్నాయి. మరి అందులో ఉన్నటువంటి ప్రధాన అనుగ్రహం ఏమిటంటే మన తల్లిదండ్రుల మనసులో మన పట్ల ప్రేమానురాగాలను పుట్టించడం అనేది. ఇది ఎంతమంది ఏది చేస్తే సాధ్యమవుతుంది చూడండి. మనకు ఎవరైనా చెప్ తల్లిదండ్రులు ఎవరైనా తల్లిదండ్రులకు ఎవరైనా చెప్పారా నీ బిడ్డను ఎలా ప్రేమించాలి, నీ బిడ్డను ఎలా సాకాలి అని? లేదే. ఎప్పుడైతే ఆ బిడ్డ ఆ తల్లి కడుపులో పడతాడో అప్పటి నుండి కూడా ఆ తల్లి ఆ ప్రేమను పెంచుకుంటూనే ఉంటుంది. దినదినంగా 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 పెరుగుతూనే ఉంటుంది తప్పించి ఆ ప్రేమలో తరుగుదనం అనేది కనబడదు. అలాగే తండ్రి ప్రేమలో కూడా మరి ఇంత అద్భుతమైనటువంటి ప్రేమను వాళ్ళ మనసులో పుట్టించి ఆ విధంగా అభివృద్ధిని చేసిన చేసినటువంటి ఆ దైవం. మరి మహాశిలారా, మనము ఆ దైవాన్ని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. అంతటి ఆ ప్రేమను వాళ్ళ మనసులో పుట్టించినటువంటి ఆ దైవమే మన ప్రధానమైనటువంటి ఆరాధనకు, ప్రేమకు అర్హుడవుతాడు. ఆ తర్వాత తల్లిదండ్రులు తల్లిదండ్రులు మనిషికి చేసినటువంటి మరి ఆ ఉపకారాలు మనము లెక్క పెట్టుకుంటూ ఉన్నామంటే మహాశయులారా అది కూడా సరిపోదు. ఏ విధంగా అయితే దైవం యొక్క అనుగ్రహాలను మనం లెక్కెట్టలేమో, తల్లిదండ్రుల యొక్క వాళ్ళు చేసినటువంటి ఆ పనులు కానివ్వండి, వారు మనకు చేసినటువంటి సేవలు కానివ్వండి, అవి కూడా మనము లెక్కించలేము. సరే, మరికొన్ని విషయాలు మనము తల్లిదండ్రులకు సంబంధించి రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మరి ఏ విషయాలైతే మన ముందుకు వస్తున్నాయో వీటిపై ఆదరణ చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్.